ఇక నిన్న జూబ్లీ హిల్స్లో ఫలితాలు అయితే వెలువడ్డాయి. అసలు బీజేపీ పార్టీ అయితే డిపాజిట్ కూడా గల్లంత అయిపోయింది. అంటే ఏ రకంగా కేంద్రంలోనేమో బీజేపీ అధికారంలో ఉంటే రాష్ట్రంలోనేమో డిపాజిట్ కోల్పోతుందంటే మరి ఎంత దీర్ణంగా అసలు బీజేపీ పార్టీ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో అసలు బీజేపీ అధికారంలోకి వస్తుంది, అసలు వచ్చే ఛాన్స్ కూడా లేకుండా అయిపోతుంది మొత్తం. ఒకప్పుడైతే అధికారంలోకి వస్తుంది ఇక బీజేపీ పార్టీ అనుకున్నాం, కానీ ఆ ఆనవాళ్ళు లేకుండానే ఎత్తురు ఈడు ఉన్నటువంటి నాయకులు. ఏందనైతే చూద్దాం. వికసించని కమలం, జూబ్లీహిల్స్లో ఘోర పరాజయం, డిపాజిట్ కూడా దక్కని వైనం, గతం కంటే భారీగా తగ్గిన ఓట్లు, అభ్యర్థి ప్రకటనలో జాప్యం, ప్రచారంలో వెనుకంజ, కొరవడిన సమన్వయం, ఓటమి బాధ్యత ఎవరిది? ఇగో అభ్యర్థి ప్రకటించడంలో జాప్యంలో ప్రచారంలో మొత్తం వెనుకంజలో ఉండి వీళ్ళు అభ్యర్థిని ఎప్పుడు ఖరారు చేసిర్రు బీజేపీ పార్టీ వాళ్ళు? మన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నామినేషన్లు దాఖలు చేయబోయేటప్పుడు వీళ్ళు అభ్యర్థిని ఖరారు చేసిర్రు. మళ్ళా అందరు కలిసి ఒక అభ్యర్థిని చెప్తే వీళ్ళు ఒక అభ్యర్థిని ఖరారు చేసిర్రు. అంటే గిట్లు ఉన్నారు అసలు. మేము ఏనాడు గెలవలేదు, అయినా గెలిచేందుకు ప్రయత్నం చేశాం. నా ఎంపీ స్థానం పరిధిలో సెగ్మెంట్ కాబట్టి కష్టపడ్డా. జూబ్లీహిల్స్ ఫలితంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈయనే మేము ఎప్పుడు కేంద్ర మంత్రి ఈయనే కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యతలు చేసిండు, అన్నీ చేసిండు. ఈయన గిట్లా మాట్లాడుతుండు. ఈయనే ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటులో డిపాజిట్ కోల్పోయిండు బీజేపీ అభ్యర్థి అంటే ఎంత అసలు గలీజు. ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ సెగ్మెంట్లో ఈయన అసలు డిపాజిట్ రాలేదంటే అది అసలు ఎంత వీళ్ళు రాజకీయం చేస్తుర్రా మరి ఏం చేస్తుర్రా అసలు? వీళ్ళు నిజంగానే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్నట్టు వీళ్ళు క్లారిటీగానైతే అర్థమవుతుంది. ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతుంటే మేము ఎప్పుడు గెలవలేదు, అయినా గెలిచేందుకు ప్రయత్నం చేశాం. నువ్వు గెలిచేందుకు ప్రయత్నం చేస్తే కిషన్ రెడ్డి గారు కనీసం డిపాజిట్ దాటేసన్నా ముందడికి పోవాలి కదా ఓట్లకు, రెండో స్థానానికో మూడో స్థానానికో, మొత్తం డిపాజిట్ గల్లంత అయిపోయింది. ఏందయ్యా కిషన్ రెడ్డి గారు 2 సార్లు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు, గతంలో రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతలు చేసిర్రు, ఏం మాట్లాడుతుర్రయ్యా? అరవింద్ అన్న ఏమంటుండంటే అలాగే ఉంటే మళ్ళీ కాంగ్రెసే అధికారం, బీజేపీకి బలమైన స్ట్రాటజీ అవసరం, అధిష్టానానికి ఎంపీ అరవింద్ చురకలు. ఇక నాకు ఇక మనం గిట్టనే ఉన్నామనుకో ఇక మన పార్టీ ఖతం అయిపోతుంది, ఇక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి అధిష్టానానికి అయితే ఆ ఎంపీ నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న అయితే చురకలు పెట్టినట్టు అయితే తెలుస్తుంది. అరవింద్ అన్న కూడా అసలు ఆయన ఏమైందో ఏమో తెలియదు కానీ ప్రచారానికి అయితే అసలు కూడా రాలేడు అసలు. అంటే నాయకత్వ లోపాలే బాగున్నట్టున్నాయి. అట్లనే రాజాసింగ్ గారు కూడా మాట్లాడిర్రు హాట్ టాపిక్గా. రాజాసింగ్ గారు మాట్లాడింది కూడా చూద్దాం ఒకసారి. రాజాసింగ్ గారు ఏమన్నాడు ఏంది అనేది కూడా చూద్దాం ఒకసారి. ఇగో రాజాసింగ్ అయితే మాట్లాడుతుండు, ఏందో ఒకసారి చూద్దాం.
కాంగ్రెస్ వాళ్ళని చూసి నేర్చుకోండి. అది కాంగ్రెస్ సీట్ కాదు, అది బీఆర్ఎస్ సీట్, తెలుసు కదా. మాగంటి గోపీనాథ్ గారు గెలిచిన సీట్ అది. కానీ కాంగ్రెస్ గెలిచింది. ఎట్లా గెలిచింది? కుట్రలు చేసినారు, బూత్ క్యాప్చరింగ్ చేసినారు, ఇంటింటికి డబ్బులు పంచినారు, గెలుపు టార్గెట్ పెట్టుకున్నారు వాళ్ళు, గెలిచినారు. కానీ మనోళ్ళు గెలిచే టార్గెటే లేదు. ఎన్ని ఓట్లతో నీ ఓడిపోవాలి అదే టార్గెట్తో మా వాళ్ళు ముందుకెళ్ళినారు. మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పార్లమెంట్లో ఉన్న అది నియోజకవర్గం ఈజీగా గెలవచ్చు. అది ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత, అంటే గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఆల్రెడీ తెలుసు కదా బై ఎలక్షన్ వస్తుందని. ఏం చేసినారండి? ఎందుకు ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని? మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. నాకైతే ఇంకా 50 సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు ఈ మొండితనంతో ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా 50 సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. వైపు మళ్ళాలే, నేర్చుకోండి మా లక్ష్మణ్ గారితోని. ఇదే నా ఒక నివేదిక. ఇది నేను కాదు, ప్రతి ఒక్క ఎంపీ అంటుండు. ఇది నేను కాదు.
RAJASINGH గారు అయితే అసలు ఎట్లా చెప్తుండ ఆయన, కాంగ్రెస్ను చూసి నేర్చుకోండి, ఇలాగే చేస్తే 50 సంవత్సరాలైనా బీజేపీ గెలవదు. అక్కడ వాస్తవానికి చెప్పాలంటే సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే RAJASINGH గారు ఏమంటుండంటే వాళ్ళు గెలవాలనే లక్ష్యం కొద్ది పని చేసిర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళని చూసి నేర్చుకోర్రి, మనమేం చేసినాం, ఎన్ని ఓట్లతో ఓడిపోదామని చెప్పి ఆ లక్ష్యం కొద్ది పని చేసినామని చెప్పి RAJASINGH అంటుండు. కిషన్ రెడ్డి గారు ఇట్లా చేస్తే మనం ఇంకా 50 సంవత్సరాలైనా ఇప్పుడు వస్తాం మనం అప్పుడు వస్తాం అధికారంలోకి అంటారు కదా, ఇట్లా చేస్తే ఇంకా 50 సంవత్సరాలైనా మనం అధికారంలోకి రాము. ఇట్లా కాదు, కష్టపడి పని చేయాలి, అభ్యర్థులను సరైన నాయకుణ్ణి నియమించుకోవాలి. ఏమంటున్నాయనే మన నీ పార్లమెంటు పరిధిలోని ఒక నియోజకవర్గం మనం సింపుల్గా గెలవచ్చు, కానీ ఎందుకు ఓడిపోయామని చెప్పి అయితే అంటుండు. ఏమన్నా నేను తప్పులు మాట్లాడితే క్షమించానని కూడా RAJASINGH అంటుండు. గిట్లాంటి నాయకులను బీజేపీ పార్టీ ముందడికి తీసుకొచ్చి అట్లాంటి నాయకులకు టిక్కెట్లు ఇస్తే అంటే జనాలలో ఆదరణ కలిగిన నాయకులను తీసుకొచ్చి టిక్కెట్లు ఇస్తే బీజేపీ పార్టీ గెలుపు దిశ దాకా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కానీ ఇట్లా అసలు ఆ డిపాజిట్ రాని మనుషులను తీసుకొచ్చి టిక్కెట్లు ఇచ్చి ప్రచారాలు చేసి నేను కష్టపడ్డా ఇది పడ్డామంటే రాజాసింగ్ అన్నట్టు అరవింద్ అన్న అంటున్నట్టు ఇంకా 50 సంవత్సరాలైనా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి రాదు. ఇది క్లియర్.